Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. కుంభరాశి యొక్క పరిస్థితి చూసినట్టయితే క్రోధినామ సంవత్సరం అక్టోబర్ మాసంలో ధనిష్టా నక్షత్రం 3-4 పాదాలు, శతభిష నక్షత్రం 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు ఈ కుంభరాశికి చెందినటువంటివి. ఈ కుంభరాశి వారికి ముఖ్యంగా చెప్పినట్లయితే శని వక్రగతి వల్ల కొంత రిలీఫ్ అనేది ఇదివరకు మనం పోయిన నెల కూడా చెప్పుకున్నాము, అలానే ఇప్పుడు కూడా ఇంకా నడుస్తూనే ఉంది. అలానే శని వక్రగమనం వల్ల 12వ స్థానంలో సంచారం జరుగుతూ ఉంది. కొంత శని అనుగ్రహం వీళ్ళకి కలుగుతుంది. అట్లాగే రాహు ద్వితీయ స్థానంలో సంచారము, గురు వక్రగతి వల్ల తృతీయ స్థాన సంచారము, అట్లే చతుర్థి యొక్క పంచమ స్థానంలో కుజ సంచారము, రవి అష్టమ స్థాన సంచారము, బుధుడు శుక్రుడు వీరు 10వ తారీఖు వరకు బుధుడు ఈ యొక్క 9వ రాశి తర్వాత 10వ రాశిని, శుక్రుడు అలానే 11వ రాశి ఈ యొక్క 10వ రాశిలో సంచారం శుక్రబుధులు, కేతు వచ్చేసి 8వ స్థాన సంచారం. ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం జరుగుతున్నా కూడా కొంత రిలీఫ్ అనేది ఏదైతే చెప్పామో అలానే జరుగుతుంది ఇంకా కూడా. కానీ గురుడు వక్రగతై 3వ స్థానంలో సంచారం వల్ల కొంత పట్టుదల అనేది సరళే అవకాశం ఉంటుంది. కానీ అయినా కానీ పట్టు సరళ విక్రమార్కుడిలాగా ముందరికెళ్ళడం మంచిది. అనూహ్య ప్రమాదాలు జరగదు, అసలు ఏదైతే ప్రమాదం జరగదు అనుకుంటామో అదే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండడం మంచిది. అట్లాగే ద్వితీయ స్థానంలో రాహు ఉండడం వల్ల ఎన్ని వ్యయ ప్రయాసాలకు వచ్చినా శ్రమ కోర్చినా కష్టాలు తొలగిపోవటం లేదే అనే ఒకంత ఇబ్బందులు పాలైనా కూడా శుక్రబుధులు 10వ స్థాన సంచారం వల్ల అనుకూలమైన ఫలితాలు పొందుతారు. అట్లాగే ఈ యొక్క రవి ఏదైతే ఉన్నారో రవి అష్టమ స్థాన సంచారం వల్ల కొంత అనారోగ్యం ఏదైతే పొందుతున్నారో దాని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని చీ అనేవారే మెచ్చుకునే అవకాశంగా ఈ యొక్క మాసం కొంతవరకు ఉపయోగపడే యుక్తంగా ఉంది. అట్లాగే కుజుడు పంచమ స్థానంలో సంచారం వల్ల సొంత సంతానంలో సంతాపాలు, దుర్వార్త శ్రవణాలు వినటము, అట్లానే ఎక్కడైతే పేరు తెచ్చుకుంటారో అక్కడే నేరారోపణలు చేసుకోవటం, మీ మీద నిష్ఠూరాలు చేయటం, ప్రతి ఒక్కరు మిమ్మల్ని ఏల్తి చూపించడం, మీరు ఎంత చేసినా మీరే అబద్ధం ఆడుతున్నారు, మీ మీద నెపాలు నెపడం, ఇవన్నీ కూడా మీరు చవి చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ నేరారోపణ చేసేటువంటి వారికి కాలం మనకుంది అని ఒక ఉండి వాళ్ళు చెప్పినవి మళ్ళీ వాళ్ళకి అప్పచెప్పేటట్టు ఒక రోజు వస్తుందని ఆలోచన చేస్తూ ముందుకెళ్ళడం మంచిది. సమన్వయం పాటించండి. ప్రతి విషయాన్ని మీరు మనసులో పెట్టుకోండి. అంతే తప్ప బయటపడటం వల్ల ఇంకా మిమ్మల్ని హేళన చేసి ఉండే ఉద్యోగంలో కూడా ఊడగొట్టే ప్రయత్నం చేసేటువంటి వారు ఉన్నారు, జాగ్రత్త. కాబట్టి ఉద్యోగస్తులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి కుంభరాశి వారు. ఎందుకంటే మీ పక్కనుంటూనే మిమ్మల్ని హేళి చేసి అదేవిధంగా మళ్ళీ చూపించే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని మిత్రులుగా మీరు ఎవరైతే భావిస్తారో వారే శత్రువులుగా ఉంటారు ఉండే స్థలంలోనే. శుక్రబుధుల సంచారంలో మాయా జీవితాన్ని మిమ్మల్ని ఎట్లయితే ఒక ఉద్యోగస్తులు మీ పక్కనే ఉంటూ మిమ్మల్ని మాయ మిమ్మల్ని ఒక అలముకున్నట్టుగా భావనలో ఉంటారు. కాబట్టి ఈ మాయాభావం నుంచి బయటపడే అవకాశం మీకు ఒకరోజు వస్తుంది ఖచ్చితంగా. అప్పటి వరకు సంయమనం పాటించండి. అంతేగాని ఇవాళ వాళ్ళు ఏదో అన్నారని దానికి మీరు ఇంకా స్ట్రెస్ ఫీల్ కావద్దు. ఇంకా చెప్పాలంటే బుధుడు కొంత మీకు సానుకూలంగా ఉన్నాడు కాబట్టి సకాలంలో భోజనం చేయండి. భోజనం చేసే సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. వేడి పదార్థాలు తినకపోవటం మంచిది. ఒకవేళ తిన్నట్లయితే దానివల్ల అతిసారము, అతివేడి వల్ల వ్యాధులు ప్రబలే అవకాశం ఉంటుంది. చల్లటి పదార్థాలు వేడిగా ఉన్నప్పుడు చల్లటి పదార్థాలు, చల్లగా ఉన్నప్పుడు వేడి పదార్థాలు తీసుకోవటం మంచిది. ఆరోగ్య నియమాలు పాటించండి. ఎప్పటికీ అప్పుడు ఆరోగ్య నియమాలు తేడా వస్తే వెంటనే వాటిని సరి చేసుకోవటం మంచిది. లేదా డాక్టర్ను సంప్రదించడం మంచిది. ఇవాళ తగ్గుతుంది ఈ మాత్ర వేసుకునేటువంటి పరిస్థితి కాదు కాబట్టి చూపించుకొని డాక్టర్కి తగిన ఔషధాలు తీసుకోవటం మంచిది. ఈ యొక్క కుంభరాశి సంచారం చూసుకున్నట్లయితే ధనం నిర్ధనో భవేత్, ధనం ఉన్నా కూడా ఏమీ చేయలేని పరిస్థితి, నిస్సహాయ స్థితిలో ఉండే అవకాశం ఉంటుంది. సొంత కుటుంబంలోనే మిమ్మల్ని ధనమున్న ధనహీనులుగా చూసే అవకాశం ఉంటుంది. అంటే అభిమానం అనేటువంటిది ఏదైతే ఉంటుందో కోల్పోయే అవకాశం ఉంటుంది మీ మీద. కాబట్టి ఇప్పుడు లేదు కదా, నన్ను అభిమానించటం లేదు కదా అనుకోవద్దు. సమయం వస్తుంది, మిమ్మల్ని అభిమానించే సమయం వచ్చినప్పుడు వాళ్ళే మీ దగ్గరకు వస్తారు. మీరు వెళ్ళి ఆయన దగ్గర కూర్చోక్కర్లే, వాళ్ళు ఎవరి దగ్గర కూడా. కాబట్టి చాలా ఆలోచన ధోరణితో ముందరకెళ్ళండి. మీరు కుటుంబంలో కానీ వృత్తి ఉద్యోగాల్లో మార్పులు చెందే అవకాశం ఏదైతే ఉందో ఉద్యోగంలో మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది, మారే అవకాశం ఉంటుంది. కాబట్టి కొత్త ఉద్యోగాలు వెతుక్కునే అవకాశం ఉంది, వెతుక్కోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. నవంబర్ వరకు ఛాన్స్ ఉంది ఇంకా మీకు ఉద్యోగంలో మార్పులకి కుంభరాశి వారికి.
అట్లాగే సోదర వర్గం కూడా సహాయ సహకారాలు అందుతాయి. దానివల్ల కూడా మీకు ఉద్యోగంలో కొంత మెలకువలు అనేవి వస్తాయి. ఈ రాబోయేటువంటి దసరా నవరాత్రులలో కుంభరాశి వారు అద్భుత ఫలితాలు పొందటానికి కానీ అమ్మవారికి అఖండ దీపంలో తైలాన్ని సమర్పించటం కానీ నెయ్యిని సమర్పించడం కానీ చేస్తే మంచిది. అట్లాగే ఈ దసరా నవరాత్రులలో హోమాలు చేసుకునేటువంటి వారు ఎక్కడైనా మండపంలో కానీ దేవాలయంలో కానీ హోమాలు చేసుకుంటే తగిన నవధాన్యాలు మీరు ఇవ్వడానికి అవకాశం ఉంటే ఇవ్వండి. అట్లా నెయ్యిని కూడా హోమానికి ఇచ్చినట్లయితే మంచిది. తేనెను కూడా ఇవ్వడం మర్చిపోకండి. తేనె, చెరుకుగడ ముక్కలు ఇవి చాలా మంచిది దసరా నవరాత్రుల్లో కుంభరాశి వారు ఇస్తే కనుక. అట్లాగే మాతులంగ ఫలం అనేది ఒకటి ఉంటుందండి. 10వ అధ్యాయంలో చండీ సప్తశతి పారాయణంలో 10వ అధ్యాయంలో వేస్తారు మాతులంగ ఫలమని. ఈ మాతులంగ ఫలాన్ని ఎవరైతే వేస్తారో సాక్షాత్తు దేవీ భాగవతంలోనే మనకు చెప్పబడింది. మాతులంగ ఫలాన్ని ఎవరైతే విరివిగా ఎక్కువగా వేస్తారో శత్రునాశనం జరుగుతుంది అనేది. కాబట్టి మీరు మాతులంగ ఫలాన్ని కానీ అది దొరికితే, ఒకవేళ దొరకలేదంటే మాదీఫల రసాయనం అనేది కలుగుతుంది. ఆ మాదీఫల రసాయనాన్ని కొద్దిగానే ఇవ్వండి. ఎక్కువగా ఇస్తే హోమంలో వేస్తే అది మంట ఇబ్బంది చేకూరుతుంది. కాబట్టి కొద్దిగా మాదీఫల రసాయనాన్ని ఇస్తే కూడా మంచిది. ఈ విధంగా దసరా నవరాత్రులు ఉపయుక్తంగా మీరు చేసుకోవచ్చును. ఇది కాకుండా రాబోయేటువంటి పౌర్ణమి తర్వాత మీరు చేసుకోవాల్సినటువంటిది ఏంటంటే, మానసికమైనటువంటి ప్రశాంతత కోరేటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు పాయసాన్ని ప్రతి రాత్రిపూట స్నానం చేసుకొని నైవేద్యంగా కూడా పెడితే పాల పాయసాన్ని అద్భుతమైనటువంటి ఫలితాలు గోచరిస్తాయి. కాబట్టి ఇటువంటి ఫలితాన్ని కనుక రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు కూడా అమ్మవారు ఆరాధన చేసి ఎవరో ఏదో అన్నారు మన మాట నిష్ఠూరంగా అని అన్నా కూడా అది మనసులో ఒప్పుకోకుండా వెళ్ళడం మంచిది. సినీ ప్రముఖులకు కూడా మంచి అవకాశాలు పొందుతారు. కాబట్టి ఈ రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులకు కూడా మంచి అవకాశాలు ఉంటాయి. రాలేదు అనుకోవద్దు, అవకాశాల కోసం వేచి చూడండి. తప్పనిసరిగా అమ్మ అనుగ్రహం ఉంటే ఖచ్చితంగా అన్నీ కలుగుతాయి. ఇంకా మేలైన ఫలితాలు పొందటానికి గోవుకి, గో మహాలక్ష్మికి మనకు బయట పేలపిండి కానీ అట్లానే బెల్లం కానీ చూర్ణం చేసేసి, లేదైనా మనకు పొట్టు శనగపప్పు దొరుకుతుంది. పొట్టు శనగల్ని బాగా మిశ్రమాన్ని పౌడర్ లాగా చేసి బెల్లాన్ని కలిపి ఆవుకు పెట్టినట్లయితే పొద్దు పొద్దున్నే అమ్మవారి అనుగ్రహం కూడా కలిగి మంచి ఫలితాలు గోచరిస్తాయి. లక్ష్మీనారాయణులు ఏదైతే ఉంటుందో ఆ సమయంలో పౌర్ణమి తర్వాత లక్ష్మీనారాయణులు ఆరాధన చేసుకోవడం, తులసిమాల సమర్పించడం, అట్లనే వెంకటేశ్వర స్వామికి తులసిమాల ప్రతినిత్యము శనివారం కూడా వేస్తుండటం వల్ల మీకుండేటువంటి అపవాదులు నిష్ఠూరాలను తొలగిపోయి సంపూర్ణమైనటువంటి ఫలితాలు గోచరిస్తాయి. ఈ విధంగా పరిష్కార మార్గాలు చేసుకోవటంలో కుంభరాశి వారు అక్టోబర్ మాసం నుంచి బయటపడతారు ప్రతికూల వాతావరణం నుంచి. ఈ ఆశ్వీజ మాసంలో ముఖ్యంగా అందరూ కూడా దసరా నవరాత్రులు విరివిగా చేస్తుంటారు. శక్తికి అనుకూలంగా ఈ దసరా నవరాత్రులలో అందరూ కూడా ప్రత్యేకంగా చేసుకునేటువంటి అంశం ఏంటంటే కుంకుమార్చన అంటారు. అమ్మవారికి ఇష్టమైంది ఏంటయ్యా అంటే కుంకుమార్చన. ఒక్కొక్కరికొకరు ఇష్టం కాబట్టి కుంకుమార్చన అనేది అమ్మవారికి ఇష్టంగా చేస్తారు. అలానే చీరలు కట్టడం, ప్రతి అమ్మవారికి ఒక రకమైన రంగు చీరలు కడుతూ ఉంటారు. ఈ ఆశ్వీజ మాసంలో ఈ ద్వాదశ రాసుల్లో జన్మించినటువంటి వారందరూ కూడా రాబోయే అంటే జరుగుతున్నటువంటి ఆశ్వీజ మాసంలో అమ్మవారి అనుగ్రహం పొందటానికి కానీ ప్రతినిత్యం కూడా అమ్మవారికి మీ ఇంట్లో ముఖ్యంగా చందనాది తైలం కానీ లేదా జవ్వాది దొరుకుతుందండి మార్కెట్లో. ఈ జవ్వాదితో కానీ గంధాన్ని మిశ్రమాన్ని చేసి అమ్మవారికి పెట్టినా కూడా మంచి ఫలితాలు గోచరిస్తాయి. అమ్మవారికి ఇష్టముంది ఏంటంటే తాంబూరత పూరిత, మనకు లలితా సహస్రనామంలో అనేక నామాలు ఉన్నాయి. అమ్మవారికి తాంబూలం అంటే సౌందర్య లహరిలో కూడా మనకేం చెప్పారు అంటే అమ్మవారి నాలుక ఎర్రగా ఆ తాంబూల చరణవరణం చేసుకుంటే ఎట్లా ఉంటుందో తాంబూల చరణవరణం, ఆ తాంబూలాన్ని అమ్మవారికి మనం పెట్టాలి అన్నారు. ఇక్కడ ఉపవాస దీక్షగా ఎవరైతే ఉంటారో తాంబూలాన్ని గనక సమర్పణ చేస్తే అమ్మవారికి చాలా మంచిదైనటువంటి అద్భుతాలు మనకు గోచరిస్తాయి. సౌందర్య లహరిలో కూడా చెప్పబడింది కాబట్టి, సౌందర్య లహరిలో చెప్పబడింది కాబట్టి సుగంధ ద్రవ్యాలు ఉంటాయమ్మా అమ్మవారికి పెట్టేటువంటి సుగంధ ద్రవ్యాలు, జాజికాయ, జాపత్రి, ఇలాచి, లవంగం, పచ్చకర్పూరం, యాలక్కాయలు ఇవన్నీ మిశ్రమంగా పౌడర్ చేసి దానిలో చిన్న వక్క కట్ చేసుకొని వక్క కూడా పెట్టేసి తాంబూలానికి ఒక లవంగాన్ని కూడా పెట్టి అమ్మవారికి ఇది కనుక సమర్పణ చేస్తే అమ్మవారి శీఘ్రగతిన ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి మనకు దేవి భాగవతం కానీ సౌందర్యలహరిలో కానీ చెప్పబడుతుంది. అట్లానే లలితా సహస్రనామంలో కూడా అమ్మవారికి ఇష్టమైంది బెల్ల పాయసంగా చెప్పబడింది దుర్గాదేవికి. బెల్ల పాయసాన్ని ప్రతినిత్యం కూడా అమ్మవారికి పెట్టడం వల్ల ద్వాదశ రాశులు అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు.
ఈ ఆశ్వయుజ మాసంలో రాబోయేటువంటి పౌర్ణిమ కూడా చాలా విశేషంగా అశ్విన్యా దేవతలకు సంబంధించినటువంటిది. అంటే రాజవైద్యులని పిలుస్తుంటారు వీరిని. అశ్విని దేవతల్ని రాజవైద్యులుగా వ్యవహరిస్తారు. కాబట్టి ఈ యొక్క పౌర్ణమి రోజున ఎవరికైతే మానసిక రుగ్మతతో, అంటే మానసికమైనటువంటి టెన్షన్స్, అంటే ఎట్లా మన జాతకంలో ఏ విధంగా కనబడతాయండి అంటే ఇవి కేతువు చంద్రుడు లేదైనా రాహువు చంద్రుడు, వీటి కలయిక వల్ల కానీ వీటి పరస్పర వీక్షణ వల్ల కానీ మానసికమైన రుగ్మతలు గోచరిస్తాయి. అంటే ఇమ్మెచ్యూరిటీ ప్రాబ్లమ్స్ అనేది ఉంటాయి. వాటికి కాను రాబోయేటువంటి పౌర్ణిమ ఏదైతే ఉందో ఆ రోజు కానీ చంద్రబింబానికి, అంటే పౌర్ణమి నాటి చంద్రబింబానికి కానీ పాయసాన్నం చూపించినట్లయితే అన్ని భయాల నుంచి కూడా తొలగింపజేస్తుందని మనకు లలితా సహస్రనామంలో చెప్పబడింది. పాయసాన్న ప్రియత్వస్థ పశులోక భయంకరి అని చెప్పబడింది. కాబట్టి పాయసాన్నాన్ని ఎవరైతే నివారణ పెడతారో అన్ని భయాల నుంచి కూడా, పశుపక్షాదుల నుంచి వచ్చేటువంటి భయాలు కానీ, అనేక జంతువులు కానీ, మనలో ఉండేటువంటి రాక్షసత్వాలు కూడా నిర్మూలన చేస్తుందని పాయసాన్నం అంటే. అందుకని బెల్ల పాయసాన్ని కానీ పెట్టినట్లయితే అమ్మవారు అన్ని అనుగ్రహాన్ని మనకు ఇస్తుంది. ఇది ఈ దసరా నవరాత్రుల్లో ద్వాదశ రాశి వాళ్ళందరూ కూడా పాటించాల్సిన నియమం. శ్రీమాత్రే నమః.